ఉన్నాయండి, పర్లేదు, ఓకే, వెళ్ళండి గుడ్. కొంచెం అది ఆ విషయంలో కొద్దిగా వాళ్ళ రైట్ ఏ ఒక గుడ్డుది ఏముంది అనుకోవచ్చు మనం, కానీ ముప్పై ఐదు గ్రాముల గుడ్డు ఒకరికి, అరవై గ్రాముల గుడ్డు ఒకరికి ఇవ్వలేం కదా. కాబట్టి కొంచెం మనం వాళ్ళ రైట్, మనం కాంట్రాక్టింగ్ కూడా పర్వాలేదు, కానీ మరీ తక్కువ ఉన్న గుడ్డు తీసి గ్రేడింగ్ చేసి పక్కకు పెట్టి మార్చేస్తుంది, సరిపోతుంది.
A P state food commission chairman హోదాలో ఈరోజు నెల్లూరు జిల్లాలోని కందుకూరు గ్రామంలో ఈ కందుకూరు నియోజకవర్గంలో విజిట్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఇది దాదాపు మధ్యాహ్నం వరకు దాదాపు పదిహేను ఇరవై సెంటర్లు, I mean civil సప్లైకి సంబంధించి రేషన్ షాప్స్, ఎండియు ఆటోలు, అలాగే అంగన్వాడీ సెంటర్స్, దాని తర్వాత మధ్యాహ్న భోజన పథకం, సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకం, అలాగే మన కొత్తగా పెట్టారు ఈ పేరు డొక్కా సీతమ్మ, చాలా హర్షించదగ్గ విషయం. దేశ నాయకుల పేర్లు పెట్టడం అనేది చాలా అవసరం, అది ఎప్పటికీ మారని సందర్భం, అది దాన్ని మనం హర్షించాలా.
సార్ పైకి పెట్టు.
అలాగే అంగన్వాడీ సెంటర్లు, అలాగే వెల్ఫేర్ హాస్టల్స్, ఇవే కాకుండా మన ఫుడ్ కమిషన్ అనేది పిఎం మాతృవందన యోజన, ప్రధానమంత్రి మాతృవందన యోజన అని చెప్పేసి ఫస్ట్ డెలివరీకి ఐదు వేల రూపాయలు, రెండవ డెలివరీ డోల్ బేబీ అయితే కన్నా ఆరు వేల రూపాయలు ఇచ్చే పథకాలు. ఈ పథకాలకు సంబంధించి ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తుంది. National food security act two thousand థర్టీన్కి లోబడి ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తుంది. దీంట్లో ఎటువంటి ఇది లేకుండా ఎంతో జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ మంచిగా పనిచేయాలా, పేద బడుగు బలహీన వర్గాలకు మంచి భోజనాలు ఇవ్వాలా, ఆకలి చావులు ఉండకూడదు అనే ఒక మంచి మీమాంసతో ఈ కమిషన్ అనేది ఏపీ స్టేట్లో పనిచేస్తుంది. ఎన్నో చేర్పులు, మార్పులు, ఎన్నో ప్రత్యేకమైన ఇది తీసుకురావడం జరిగింది. ఈరోజు అంగన్వాడీ సెంటర్స్కు మధ్యాహ్న భోజన పథకానికి డోర్ డెలివరీ రైస్ ఇస్తున్నారంటే ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ యొక్క దాని ఫలితమే. అలాగే మన హమాలీలకు రేట్లు పెంచడం అయితేంది, మెనూలో చేర్పులు మార్పులు అయితేంది, వీటన్నిటిలో కూడా ఫుడ్ కమిషన్ సజెషన్స్ అన్ని ఉన్నాయని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు కందుకూరు నియోజకవర్గంలోని మన చుండి, అలాగే మన వివిపాలెం, ఇట్లా చుండిలోని మాలకొండ, పోలు, పాలూరు,
కోకూరు.
పోకూరు, ఇట్లా మన కందుకూరు టౌను, వీటన్నిటిలో కూడా ఎన్నో చూసాం. కొన్ని అంగన్వాడీ సెంటర్స్ కొద్ది దగ్గర ఒక దగ్గర ఎక్కడో కొంచెము అటెండెన్స్ వేరియేషన్స్ ఉన్నాయి, వాళ్ళకి మెమో ఇవ్వడం జరిగింది. ఇంకా తర్వాత అన్ని కూడా పర్వాలేదు. ఒక కస్తూర్బా సెంటర్లో కొంతమంది బయట పబ్లిక్ కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పారు, అవన్నీ పోయి చూడడం జరిగింది. పర్లేదు, బాగానే ఉంది, ఇంకా కూడా అటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఒక కోటూరులో ఒక డీలర్ షాపు ఆయన మీద మాకు కంప్లైంట్లు వచ్చాయి. అవి అక్కడ కూడా పోయి చూసాము. అక్కడ కూడా ఆయన డీలర్ లేడు, కానీ అదేదో రేషన్ బండ్లు అమ్మడి పోయి కొనుక్కొని వస్తా ఉన్నాడు అని చెప్పేసి మాకు కొన్ని కంప్లైంట్లు వచ్చాయి. ఆ కంప్లైంట్ల మీద పోతే మేము అంటే మేము వచ్చేదంతా బహిర్గతం అండి, తెలుస్తుంది అందరికీ, ప్రోటోకాల్ అది. ఆ దానికని తెలిసి కొంచెం గట్టి వార్నింగ్ ఇచ్చి వచ్చాం. ఒకసారి జరగకూడదు, నాకు ఏదైనా వీడియోలు వస్తాయి. ఇది కూడా చెప్తున్నానండి అందరికీ కూడా, మన అందరికి కూడా ముఖ్యంగా నేను చెప్పేది, ఏదైనా వీడియోలు తీసి A P state food commission WhatsApp number nine four nine zero double five triple one seven ఈ నెంబర్కు వీడియో రూపంలో పెడితే మేము విజయవాడ ఆఫీస్లో కూర్చొని మేము చర్యలు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఒక ఫుడ్ కమిషన్ చైర్మన్, ఒక నలుగురు మెంబర్లు ఉన్నారు. మేమందరం రాష్ట్రం అంతా తిరగాలంటే ఎన్నో ఇబ్బందులు వస్తాయి. అందుకని సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు పెట్టి ఇట్లా ఇంటర్వ్యూలు కూడా ఇస్తూ ఉంటాం. ఎందుకంటే ఇవి చూసైనా కానీ ఏమైనా తప్పులు చేసే వాళ్ళు చేయకుండా అధికారులు కొంతమంది కక్కుర్తి పడతా ఉన్నారు. ఆహారం అనేది పేద బడుగు బలహీన వర్గాలకు ఇచ్చే అన్నము, ఆ అన్నాల మీద కక్కుర్తి పడొద్దని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఎప్పుడు కూడా పొరపాట్లు చేయకండి. మంచిగా ఈ భోజనాలు అంటే నేను చెప్పేది ఇదేనండి, ఎక్కడెక్కడో జరుగుతూ ఉన్నాయి కదా, ఎక్కడో కాంట్రాక్ట్లో లేకుంటే కన్నా ఆర్ఎన్బిలోనో లేకుంటే కన్నా వాటర్స్లోనో లేకుంటే రెవెన్యూలోనో ఎన్నో మోసాలు జరుగుతూ ఉన్నాయి కదా అంటారండి చాలామంది వాస్తవం. కానీ అది కాదండి, అవన్నీ మనకు అనవసరం. ఇది భోజనాలండి. ఏదైనా సరే మనం బతికేది కూడు గుడ్డ గుడ్డ. ఇవి ఇవి ఆ వాటిల్లోనే మనము ఏదో తూట్లు పడిస్తే పేద పిల్లలండి, మనకేం పెద్ద పెద్ద కార్లలో రారు. మన హాస్టల్స్ కానీ, మన గవర్నమెంట్ స్కూల్స్ కానీ, మన అంగన్వాడీ సెంటర్స్ కానీ పేద పిల్లలు వస్తారు. వాళ్ళకు కడుపు నిండా మెనూ ప్రకారం వాళ్ళ ఇంట్లో నుంచి తెచ్చి పెట్టద్దు, తక్కువ అవద్దు, మెనూ ప్రకారం సక్రమంగా వడ్డిమ్మని చెప్పేసి వాళ్ళకి సక్రమంగా పెట్టండి అని చెప్పేసి నేను ఈ నెల్లూరు జిల్లాలోని అందరినీ కోరుకుంటా ఉన్నా. అలాగే మన ఈ కందుకూరులో పర్వాలేదు, నా I'm satisfied. ప్రస్తుతానికి కొన్ని చిన్న చిన్న లోపాలు ఉన్నాయి, అవన్నీ అక్కడే సవరిస్తూ ఉన్నాం. ఇంకా ఇప్పుడు మధ్యాహ్నం నుంచి కూడా కొన్ని చూసేది ఉంది. ఈ విషయంలో అధికారులందరూ సహకరిస్తూ ఉన్నారు. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కూడా ఎప్పటికి కూడా మళ్ళీ భోజనాలండి, National Food Security Act serious ఉంటుంది. సుమోటోగా తీసుకుంటాం మేము, సుమోటో తీసుకుని కేసులు పెట్టచ్చు, మెమోస్ ఇవ్వచ్చు, షోకాజ్ నోటీసులు ఇవ్వచ్చు, ఫైన్లు వేయచ్చు, ఉద్యోగాలు పోతాయి, కోర్టు చుట్టూ తిరగాల, మా కోర్టు ఉంటుంది పర్సనల్గా. అదన్నీ ఆ ఇబ్బందులన్నీ ఎదుర్కోవద్దండి. రేపు రిటైర్మెంట్ అప్పుడు ఎన్నో ఇబ్బందులు వస్తాయి మీకు. ఏదో చిన్న చిన్న వాటికి ఏముందిలే అనుకుంటారు, చాలా నెగ్లిజెన్స్ అండి. అది ఏదైనా వీడియోల రూపంలో అట్లా వస్తే మటుకు చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటామని చెప్పి అందరికీ తెలియజేస్తాను. Thank you, thank you అన్నాను.